హాయ్ అండి, welcome to live. One like, thanks అండి. మాట్లాడికే.
Hi hi friends, welcome to live. Hi అండి, తిన్నానండి. మీరు తిన్నారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ హాయ్ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to live అండి. లైవ్కి లైక్ చేయండి, అలాగే ఛానల్ ఓకే చేసుకోండి. ఇట్లు మీ వంటలక్క దేవి. నా వీడియోస్కి అయితే లైక్ ఇవ్వండి. ఏది ఇంకోటి ఎక్కడ పడిపోయింది చూడమ్మా. ఉంది ఉంది ఉంది. నేను చాలా బాగున్నాను మేడం. Thank you అండి. ఓకేనండి. తిన్నారండి మరి? భోజనం చేశారండి? హలో ఫ్రెండ్స్, భోజనం చేశారా లేదా? హాయ్ హాయ్ అత్త, బాగున్నావా? బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా మరి? Hi friends, welcome to live. Like చేయండి ప్లీజ్. అలాగే ఛానల్ ఓకే చేసుకోండి. మన ఛానల్లో కొత్తగా వస్తుంటే కనుక ఎవరైనా సరే ప్లీజ్ లైవ్కి లైక్ కొట్టండి. సరే అండి, ఇదిగోనే సూపర్ తిన్నావత్త? తిన్నానమ్మా. లైవ్కి లైక్ కొట్టండి ప్లీజ్. Welcome to live.
హాయ్ అండి, హలో అండి. అదే అల్లం అల్లంలో వాటర్ వేసి బుజ్జి.
ఏ వాటర్ బయట
నేనెవరు తెలుసా మేడం?
బయట.
తెలీదండి మీరు ఎవరో నాకు. బయట కదా, లోపల పెట్టేసి కొన్ని నీళ్ళు బయట వేయకు, లోపల పెట్టేసి కొన్ని. ఆహా వద్దు, అలాగే వేసి వేసి పర్లేదు, వేసి వేసి ఇక్కడ పెట్టేసి నీళ్ళు లోపల గట్టుగా బయట గట్టుగా. హాయ్ అండి, మెసేజ్ తెలుగులో పెట్టండి ప్లీజ్. అలాగే లైక్ లైక్ కొట్టండి, నా ఛానల్ ఓకే చేసుకోండి. మీరు కనిపించండి. నేనా పనిలో ఉన్నానండి, కొంచెం బిజీగా ఉన్నాను, తల దూకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే తల దూకుంటున్నాను, కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకా వచ్చాను మళ్ళీ, ఇదిగో రెస్టారెంట్ దగ్గర ఉన్నాను. ఇంకా నా పని అవ్వలేదు, కటింగ్ అయ్యింది అంతే. మళ్ళీ పడుకోవాలి, 3 గంటలు లేగాలి మళ్ళీ తెల్లారగట్టల. అంజీ సార్, అంజీ సారా? అంజీ సార్ ఎవరండి? అంజీ సార్ ఎవరండి? ఏ ఊరండి? బాగున్నారా? బాగుంటే బాగున్నారంటే అంటే బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ లైక్ కొట్టండి. Hi hi.
ఇంకంతే సౌండ్.
హాయ్ హాయ్ అండి. హలో, ఏది ఏది ఆల్ డబ్బా నంబరు ఇవ్వండి కాసా. ఎవరు మీరు నంబర్ ఇవ్వడానికి? ప్లీజ్ అండి, నంబర్లు గింబర్లు అడగద్దండి. అబ్బా, ఈ మంచం సౌండ్ ఎక్కువైపోతుంది బాబు నాకు.
అంతే సౌండ్.
హాయ్ అండి, welcome to like like చేయండి ప్లీజ్. ప్లీజ్ లైక్ లైక్ చేయండి. హలో హాయ్, ఏం చేస్తున్నా ఇప్పుడు? మీరా? మీ ఇన్స్టా అడుగుతూ.
ఇప్పుడు గుర్తుకొచ్చా మేడం. ఓ మీరా? వర్క్ చేస్తున్నా. Hello hello, hi friends, అందరు తిన్నారా లేదా? అబ్బ, నేనైతే తిన్నా.
గింత దూకపోయినత్తేమో ఒకసారి.
తిన్నా జరిగేదాకా మీతో మాట్లాడుతున్నాను దూకుంటా. హలో. అప్పు అవును మేడం. అవునా? మెసేజ్ లైవ్కి లైక్ కొట్టండి, మెసేజ్ తెలుగులో పెట్టండి. ఏం రావట్లేదు ఇది అసలు. Hi hello. Nellore పోతే కొత్త ఫోన్ పెట్టు మేడం. ఇలా ఒకసారి. మాట్లాడుకో. నేను ఎదుర్లంక అబ్బాయి. హాయ్ ఎదుర్లంక అబ్బాయి, హాయ్. ఏం వర్క్ చేస్తున్నారేటి? హాయ్ అండి, హలో అండి. ఏం వర్క్ అంటే నేను వంటలకు వెళ్తానండి, పెళ్ళి వంటలకి. అవునా, సెల్ పోయిందా? ఎందుకు పోయిందండి? అవునా, ఓకే ఓకే. ఎదుర్లంక అబ్బాయి హాయ్ హాయ్.
అయ్యో! ఎలాగండి? ఎవరు నాకు తెలియదు కదా. గుర్తుకు లేపడానికి చాలామంది వస్తారు కదా లైవ్లోకి. అలాగే మీరు కూడా ఎవరు అనుకున్నాను నేను. సర్లేండి, చెప్పండి. హాయ్ హాయ్. అన్నం తిన్నారా అందరూ? లోపలికంటే దువ్వు తల ఆయిల్ పెట్టినా తలకి బాగాను.
ముఖం మీద దిగిపోతుంది పని చేసినప్పుడు.
అబ్బా అబ్బో, అబ్బో. వస్తుందా?
వస్తుంది.
ఎన్ని వచ్చినాయి?
5 వచ్చింది.
బాబోయ్. హాయ్ అండి, హలో అండి, welcome to live. Like చేయండి.
వడ్డీ వస్తున్నాయి.
హాయ్ హాయ్. వస్తే అవి కూడా తీసే మొత్తం. ఎవరు అంత మంది వచ్చిని నేను గుర్తుకు లేకపోవడం. అలాగేమీ లేదులేండి. అబ్బా, ఏం వెళ్తున్నా నా చెవులు పీకెత్తా దుబ్బి దుబ్బి. అయ్యో అయ్యో అయ్యో.
తల చుండ్రు పట్టేసిందా నీకు?
ఎన్ని వచ్చినాయి మొత్తం? ఏం పెడితే బాగుంటుంది తగ్గితే చెప్పు.
నన్ను అడుగుతున్నావు నా దగ్గర కాదు.
ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టండి. అత్త తా ఎన్ని వచ్చినాయి? తిన్నావా? తిన్నానండి, మీరు తిన్నారా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ ఓకే చేసుకోండి. అలాగే లైక్లు ఇవ్వండి, గంట సింబల్ ఇచ్చండి. నా చెవులు పీకారమ్మ ఈ పిల్ల.
కనబడతలేదు మరి నాకు ఇలా ఉంది.
సరే, ఇలా ఉంటా, నువ్వు ఎలా ఉండమంటే అలా ఉంటాను. వచ్చినాయా? అమ్మో, ఎంత మోసం చేసింది ఇవాళ. సర్లే.
నాకు అలా ఉండిపోయింది కదా, మెరిగేస్తుంది కదా, అబద్ధం చెప్పడం నిజం.
హాయ్ హాయ్ అండి.
హాయ్ హాయ్ అండి, welcome to live. ఇంకోసారి. హాయ్ అండి.
నువ్వు పేనెత్తే పోను, నాకు రానంటున్నావు. నీకు గోరుందా?